వాన నీటిని బనారస్ ఎలా దాస్తోందో చూడండి. వానపడే రోజుల్లో వచ్చే మట్టివాసన, చల్లటి గాలి, ఆ చినుకుల్లో చిన్నపిల్లల ఆటలు, ఇవన్నీ మనకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. కాని ఆ ఆనందం తీరిపోయాక వర్షపు నీరు ఎక్కడికి వెళుతుంది అన్న ప్రశ్న మనకెప్పుడైనా వచ్చిందా? వాననీరు రోడ్ల మీదుగా పారుతుంది, కాలువల్లోకి వెళ్ళిపోతుంది, చివరకు వృధా అవుతుంది. నిజానికి ఆ స్వచ్ఛమైన వాననీరు భూమిలోకి ఇంకితేనే అది నిజంగా ఉపయోగపడినట్టు అవుతుంది. కానీ మనలో ఎంతమంది వాననీటిని దాచే ప్రయత్నం చేస్తున్నాము? కానీ వారణాసిలోని బనారస్ లోకోమోటివ్ వర్క్స్ B L W మాత్రం ఈ అంశాన్ని గమనించింది. నూట యాభై బోర్వెల్స్ తవ్వించడం ద్వారా వాననీటిని భూగర్భ జలాలుగా మార్చాలని నిర్ణయించారు. ఈ బోర్వెల్స్ వల్ల వర్షపు నీరు నేరుగా భూమిలోకి చేరుతుంది. భూమి ఆ నీటిని భద్రంగా భవిష్యత్తు తరం కోసం నిల్వ చేస్తుంది. ఇది కేవలం ఒక ప్రాజెక్టు మాత్రమే కాదు, నీటి భద్రత కోసం తీసుకున్న ఒక సంకల్పం. వీరు చేసిన ఈ పని ద్వారా వాన రూపంలో వచ్చిన నీరు తిరిగి భూమిలోకి వెళితేనే నీటి చక్రం పూర్తవుతుంది అన్న ఒక బలమైన సందేశాన్ని ఇస్తున్నారు. ఒక్కసారి మనం కూడా మన చుట్టూ కురిసే వానను గమనిద్దాం. మన ఇంటి పైకప్పు మీద పడే వాన ఎక్కడికి పోతుంది? పక్క వీధిలో నీరు ఎలా పారుతోంది? ఆ నీటికి ఏమైనా సద్వినియోగ మార్గం ఉందా? ఎవరో ప్రారంభించే ప్రాజెక్టుల కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఒక చిన్న ఇంకుడు గుంత, ఒక నీటి ట్యాంక్ లేదా రెయిన్ వాటర్ పైప్ ద్వారా మనమే మార్పుకు మార్గం చూపొచ్చు. వాననీటిని నిలుపుకోవాలంటే పెద్ద ఇంజనీర్ కావాల్సిన అవసరం లేదు. మన ఆలోచన సరైన దిశలో ఉంటే చాలు. ఇంకా ఆలోచిస్తున్నారా? వానలు మొదలయ్యాయి. ప్రతి ఒక్కరం వర్షపు నీటిని నిల్వ చేసే దిశగా అడుగువేద్దాం. నీటి ఎద్దడి లేని రోజుకి ఆ అడుగు సహాయపడుతుంది.